ప్రభువునందు ప్రియులైన వారికి నా కృతజ్ఞతలు. నేటి దిన వాక్యము కీర్తనలు మూడు ఐదవ వచనము. యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును. ఇక్కడ మనం గమనిస్తున్నప్పుడు ఈ మాట దావీదు గారి యొక్క అనుభవంలో నుండి వస్తున్నటువంటి మాట. మనం ఎలా చెప్పగలమంటే, పైన హెడ్లైన్స్లో అబ్షలోమును తన కుమారుని ఎదుట నుండి పారిపోయినప్పుడు దావీదు గారు రచించిన కీర్తన అన్న మాట మనం చూస్తూ ఉన్నాము. ఇది దావీదు గారి యొక్క అనుభవం. దావీదు గారు శ్రమలో ఉన్నటువంటి అనుభవం అని మనం చెప్పొచ్చు. శ్రమలో ఉన్న ఉన్నట్టు అని మనము చెప్పడానికి కూడా కారణము పైన ఉన్నటువంటి హెడ్లైన్. మళ్ళా మనం గమనిస్తే గనక ఈ సమస్య అంతట్లో గనక రెండవ వచనంలో చూస్తే, దేవుని వలన అతనికి రక్షణ ఏమీ దొరకదని నన్ను గూర్చి చెప్పువారు అనేకులు అని దావీదు గారే మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకంటే తనకు సమీపస్తుడైన, తనకు సన్నిహితుడైన, తన గర్భవాసం నుండి వచ్చినటువంటి తన కుమారుడు తను తరుముతూ ఉన్నాడు. బయట వారు మనల్ని ద్వేషిస్తే కనుక ఏదో ఒక క్షణంలో వారు మనకు ఎదురుపడతారు, తర్వాత మనం వారి గురించి మర్చిపోతాము. కానీ ఇంట్లో వారు అనే క్షణము మన ముందే ఉంటారు. మనవారే ఉన్నారు కాబట్టి మనం వారికి దూరంగా ఉండలేము. వారి నుంచి వచ్చే చిన్న వ్యతిరేకత అయినా హృదయానికి ఎంతో భారమైంది. కానీ ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ పోరాటము రాజాధికారము గురించి ఇది గమనిస్తున్నటువంటి ప్రజలందరూ తన ఇంట్లో వారే, తన వారే తనకు శత్రువులయ్యారు. ఇక దేవుడు తనని ఏం కాపాడుతాడు? తనకు దేవుడు తోడుగా ఉంటే ఇలా జరుగుతుందా? తనను దేవుడు వదిలేశాడేమో అన్నటువంటి స్థితి ప్రజల్లో ఉంది, తన చుట్టుపక్కల వారిలో ఉంది. కానీ తను చూపుతున్నటువంటి నమ్మకాన్ని, తను ఉచ్చరిస్తున్నటువంటి మాటల్ని గమనిస్తే మనకు ఎంతో ధైర్యంగా ఉంటుంది. ఒకసారి మనం ఆ మాటలను చూద్దాము. మూడవ వచనంలో ఈ మాట అంటాడు ఆయన, యెహోవా నీవే నాకు కేడమును, నీవే నాకు ఆశ్రయ అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు అని మాట్లాడుతూ ఉన్నాడు. మరలా కిందకు వస్తే కనుక ఐదో వచనం మనం ఇంతవరకు చదువుకున్నట్లు ఆయన అంటాడు, యెహోవా నాకు ఆధారము, నేను పండుకొని నిద్రపోయి మేలుకుంటాను. జీవితమే లేదని సమాజం అనుకుంటుంటే జీవితాన్ని అనుగ్రహించినటువంటి తన కుమారుడే, తన ద్వారా ప్రాణం పోసుకున్నటువంటి తన కుమారుడే తనను తరుముతా ఉన్నప్పుడు, తన ప్రాణం మీద ఆశలు లేని సమయంలో సైతము ఆసక్తితో, ఆశతో లేదా విశ్వాసంతో దావీదు గారు పలుకుతున్న మాట.
పడుకోవడము, నిద్రపోవడము, మేలుకొనడము చాలా కష్టం అండి. చాలామంది నిద్రపట్టని స్థితిలో ఉన్నారు, చాలామంది పడుకోలేని స్థితిలో ఉన్నారు, చాలామంది తిరిగి మరలా దినాన్ని చూడలేని స్థితిలో ఎంతోమందిని మనం చూస్తూ ఉన్నాము వెళ్ళిపోతున్న వారిని. కానీ తను ఆ స్థితిలో సైతము దేవుడు తనకు తోడున్నాడని నమ్ముతూ ఉన్నాడు. నమ్ముతూ తను పలుకుతున్నటువంటి మాట, రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదం వచ్చునుగాక. ఈ మాటలు మాట్లాడుతూ ఉన్నప్పుడు రక్షించువాడవు నీవే, నన్ను రక్షిస్తూ ముందుకు నడిపిస్తున్నవాడవు నీవే, నేను పడుకొని నిద్రపోయి మేలుకుంటాను. ఎవరైతే నీ మీద ఆధారపడతారో నీవు వారిని సైతము చేయగలవాడవు. కాబట్టి ఇటు ఆశీర్వాదము, ఇటు ఆధిక్యత వారందరికీ అనుగ్రహించు అని అందరి నిమిత్తమై ప్రార్థన చేస్తున్న రీతిగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము. దావీదు గారు అంటారు, ఆపద కాలంలో నేను యెహోవా యొద్దను విచారణ చేయగా, నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు కలిగిన భయములన్నింటి నుండి విడిపించను అని. ఆయనను విడిపించిన దేవుడు నిన్ను నన్ను మనల్ని విడిపించడానికి సమర్థుడు. దావీదు గారు చూపినటువంటి ఈ విశ్వాసమును చూపి ఆయన మనకు కలిగిన భయములన్నింటిలో నుండి దేవుడు మనల్ని విడిపించలాగిన మన హృదయం ఇచ్చి ప్రార్థన చేసుకుందాము. ప్రార్థన చేసి మన హృదయాన్ని ఆయనకు అప్పగించినట్లయితే ఆయన మనం చేరాల్సిన గమ్యానికి మనల్ని చేర్చడానికి సమర్థుడు. ఇట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మా రాజా యేసయ్య, మీకు వందనాలు. మీ హస్తమును మాకు తోడుగా ఉంచి మేము చేరాల్సిన గమ్యానికి చేర్చి మహిమ పొందుమని, మరొకసారి మీ సన్నిధికి వచ్చే వరకు మీ కృపలో భద్రపరచుమని యేసుక్రీస్తు పుణ్యనామమున అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్.